Welcome back to N M R nine nine channel. How are you all? అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ఈరోజు ముందుగా ఈ వీడియోలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇవాళ చిల్డ్రన్స్ డే అంటే బాలల దినోత్సవం కదా. కాబట్టి మన ఛానల్ తరఫున పిల్లలందరికీ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పిల్లలందరికీ, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కాలేజీలో ఉన్న పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. అందులో భాగంగానే మా బాలయేసు స్కూల్లో కూడా చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ అనేవి అంగరంగ వైభవంగా జరిగినాయండి. దానికి మా మేనేజ్మెంటు చాలా కోఆపరేట్ చేశారు, చాలా గైడ్ చేశారు. దానికి తోడు మా స్టాఫ్, మా టీచింగ్, నాన్ టీచింగ్ మొత్తం కూడా మెంబర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఈ పండగని అద్భుతంగా చేయడం జరిగిందండి. ఎందుకంటే స్కూల్లో ఏ ప్రోగ్రాం జరిగినా పిల్లలు పర్ఫార్మెన్స్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు అంటే బాల దినోత్సవం కాబట్టి టీచర్స్గా మనం వాళ్ళకి ఒక సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి టీచర్ టీచర్స్ అందరు కూడా అనుకుని మాకు మా ప్రిన్సిపాల్ గారు సిస్టర్ సజీవా గారు గైడ్ చేశారు. అందుకని మేము ఏం చేసామంటే అందరూ ఒక యూనిట్గా ఉండి, లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో అందరూ వర్క్ చేయడం జరిగింది. అనుకున్నట్టుగానే నంబర్ వన్ బ్లాక్ బస్టర్ చేశారు. ఇందులో ప్రధానంగా టీచర్స్ అందరం కలిసి పిల్లల్ని బాగా ఎంటర్టైన్ చేయడానికి ఒక చిన్న కామెడీ రోల్ తీసుకుని పర్ఫామ్ చేయటం జరిగిందండి. అది మీ అందరికీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికంటే ముందు మా బాలయేసు యాజమాన్యానికి స్పెషల్గా రెవరెండ్ సిస్టర్ సజీవ గారు, మా ప్రిన్సిపాల్ గారు ఎంతో ప్రేమతో మమ్మల్ని చూస్తూ ఉంటారు, మంచి గైడ్ చేస్తూ ఉంటారు. అందుకే మేము హ్యాపీగా మన స్కూల్లో పనిచేయటం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రోగ్రాన్ని బాగా ఎంజాయ్ చేసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. ఇది జస్ట్ కల్పితమేనండి, ఎవరిని ఉద్దేశం చేసింది కాదు. అందరు కూడా చిన్నపిల్లలాగా అయిపోయి టీచర్స్ అందరు కూడా పర్ఫామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి అంటే ప్రధానంగా ఈ స్కిట్కి కోఆపరేట్ చేసినటువంటి ప్రతి టీచర్కి నేను పేరు పేరున మన ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you dear teachers. Let us see the comedy skit.
L K G పిల్లలతో వాళ్ళు చేసే గొడవ, వాళ్ళు తెచ్చే సమస్య రోజు ఆలోచించి ఆలోచించి మా మైండ్ అసలు ఏం చేయాలో అర్థం కాకుండా సమస్యగా తయారవుతుంది రోజు రోజుకి. అసలు వీళ్ళని ఎలా దారిలో పెట్టాలనేది నాకు అసలు ఎన్ని విధాలు ఆలోచించినా తెలియట్లేదు అసలు.
క్లాస్లో మిగతా పిల్లలతో ఏం సమస్య లేదు, కానీ ఈ ఎల్కేజీ పిల్లలు ఈ మధ్యన ఎందుకో బాగా గొడవ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చెప్పినా కానీ వాళ్ళు మంచి లైన్లో రావట్లేదు. సరే, మొన్న నేను ఒక సారుతో మాట్లాడాను. ఆ సారు ఫోన్ చేస్తాను, వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా ధైర్యంలో పెడతారేమో చూద్దాం.
హలో,
హలో, మేము బాలయేసు స్కూల్ నుంచి అండి.
నమస్తే మేడం, చెప్పండి మేడం.
మొన్న వచ్చి మాట్లాడి వెళ్ళారు కదా, మేము ఎల్కేజీ పిల్లల సమస్య గురించి చెప్పాను కదా.
అవును మేడం. Okay madam.
మీరు మేము ఆలోచించాము, మిమ్మల్ని అపాయింట్ చేస్తున్నాము. ఈరోజే వచ్చి మీరు క్లాస్లో జాయిన్ అవ్వచ్చు.
Okay madam, thank you అండి. ఈరోజు వస్తున్నాను.
Okay sir,
Okay madam. ఆ problem ఏంటి?
welcome our Balayesu school sir.
Thank you madam.
అది మొన్న మీతో మాట్లాడాను కదా, ఈ ఈ మధ్యనేనండి ఈ గొడవ ఎక్కువైంది.
Yes madam.
ఇంతకుముందు బాగానే ఉండేవాళ్ళు.
ఓకే
ఏం జరిగిందో కారణం ఏంటో మాకు అర్థం కాక బాధపడుతూ ఉన్నామండి.
okay
సరే, ఎట్లా నయానా భయానా అయినా సరే వీళ్ళ లైన్లో పెట్టే బాధ్యత, క్రమశిక్షణలో పెట్టే బాధ్యత మీదే సార్.
ఓకే మేడం, తప్పకుండా మేడం. నేను చాలా ట్రై చేశాను అన్ని స్కూల్లోనూ. మీ స్కూల్లో కూడా క్రమశిక్షణ పెట్టే ఉద్దేశం కోసం నేను ప్రయత్నిస్తాను. క్లాస్కి వెళ్దామా?
Okay sir, okay sir.
ఒకసారి తీసుకెళ్తారా?
Exclusive D J Sai Ganesh.
Silence, silence, silence. Okay okay, good morning. Sit down all of you. మీకోసం కొత్త సార్ని అపాయింట్ చేశాము. అందుకే ఈ రోజు నుంచి సార్ క్లాస్ తీసుకుంటారు. మీరందరూ ఎలా నడుచుకోవాలో, టీచర్స్ పట్ల, పేరెంట్స్ పట్ల ఎట్లా ఉండాలో, తోటి విద్యార్థులతో ఎట్లా ఉండాలో సార్ చెప్తారు. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. Okay sir, carry on.
Thank you madam, thank you very much. Very good morning. How are you dear children? Please sit down, please sit.
ఓకే, నేను చాలా స్ట్రిక్ట్. ఎవరన్నా గొడవ చేశారంటే మాత్రం దబిడి దిబిడే.
ఒరే ప్రసాద్, సార్ చాలా స్ట్రిక్ట్ అంటరా, జాగ్రత్తగా ఉండరా.
Okay, I understood what you are. Right. ఈరోజు ఫస్ట్ అటెండెన్స్ స్టార్ట్ చేద్దాం. Please give your attendance number one.
వచ్చాను.
వచ్చాను వచ్చా. ఏ ఊరు బాబు నీది?
నగరం సార్.
కూర్చోయ్యా. Number two.
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నానండి.
అంటే తమరు ఇంకా రాలేదయ్యా?
చేశాను.
ఓకే, వెరీ గుడ్, కూర్చో. నెంబర్ త్రీ. అది వంకాయ కదన్నా, వచ్చాను అని చెప్పాలి. Right. Number four, number four, number four.
Sir, వాడు చెడు కూడా ఆడుకున్నాడు సార్.
ఇప్పుడు చెడుగులేంటి లుచ్చా ఎదవకి వెళ్ళి పిలిచిరా పో, వెళ్ళి. వదిలే కూర్చో.
Okay sir.
ఆ పేరుతో నువ్వు వెళ్ళిపోయి ఆడుకున్నావనా?
అందుకే స్కూల్కి రానని చెప్పాను.
కూర్చో. Next number five, next number five. Okay, number six.
తొక్కలే.
తొక్కలేనా?
వచ్చాలే, టిక్ పెట్టుకో.
టిక్కెట్టుకోవాలా? ఓ అమ్మో. Number seven, number seven.
క్యాబే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
క్యా బేనా? బే అంటే బేవర్స్ మొహ. Next number eight.
Yes madam.
మేడమా? ఇంకా మేడమా? ఇంకా నయ్యం మాడా అనలా.
Sir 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 మాడ అంటే ఏంటి సార్?
మాడా అంటే రేపుల సాయంత్రం వెళ్ళమ్మా. Next number nine. Madam నేను చూస్తాను మేడం, క్లాస్ అయినాక నేను చెప్తాను మీకు.
Sir పర్లేదంటారా?
అప్పుడు కొద్దిగా.
సరే, ఎట్లా ఒకట్లా జాగ్రత్తగా డీల్ చేయండి sir.
Thank you madam, thank you madam. Number nine, number ten, number ten.
Cheap పండి.
చీప్ ఉండే అదేదో మొగుడిని పిలిచాడు పిలుస్తావేంటమ్మా నువ్వు?
నంబర్స్ తో పిలుస్తుంటే అదోలా ఉంటుంది.
నువ్వు ఊగుతుంటే నాకు అదోలా కనదు. కూర్చో. Next number twelve.
Sir పొద్దున్న చూసారుగా, మళ్ళీ పిలుస్తారేంటి?
నేను చూశానా? నాకేం తెలుసమ్మా నువ్వు? Number thirteen.
నాకు సిగ్గుగా ఉంది మాస్టారు.
సిగ్గేస్తుందా? ఎందుకు పాప?
మా నాన్నగారు మగవాళ్ళతో మాట్లాడద్దన్నారండి.
మీ నాన్నగారు మగవాళ్ళతో మాట్లాడొద్దన్నారా? అంటే నేను మగవాళ్ళ కనపడలేదమ్మా.
ఏమో మాస్టారండి.
మీ నాన్నగారు మగవాళ్ళతో మాట్లాడొద్దు అన్నారు. ఊకలో ఏకలాంటి వాళ్ళు ఈయనతో మాట్లాడొచ్చు.
ఓకలో ఏక. ఓరి నాయనో. Next number thirteen. Number thirteen.
Madhavi Madhavi నిన్నే రే సార్ పిలుస్తున్నారు. నేనే ప్రెసెంట్.
అమ్మా మీరు ఒక్కళ్ళు చెప్పారమ్మా ప్రెజెంట్ అని, ఎవరు చెప్పలే ఎంతవరకే. Thank you. Okay, వీళ్ళెవరు ఇక్కడ ఫారిన్ అమ్మాయిలా కనపడుతున్నారు? What is your name? What is your name?
వంకాయ పుష్.
వంకాయ పులుసా? వామ్మో. Where are you from?
Malladugu.
Okay, where are you from?
Malladugu.
మళ్ళీ అడిగా. ఓకే, మళ్ళీ అడుగుతా. Where are you from?
Malladugu.
ఓహో, నీ పేరు మళ్ళీ అడిగనా? నేను మళ్ళీ అడగమంటున్నారేమో అనుకుంటున్నానమ్మా. సిడౌన్. ఓకే, నా బుర్ర తినేస్తున్నారు మీరు. ఇంక అటెండెన్స్ ఆపేస్తున్నాను. పద్యాల్లోకి వెళ్దాం. ఉప్పు కప్పు రంబు అనే పద్యం మీలో ఎవరు చెప్తారో నాకు తెలియాలి. ఎవరు? పాప నువ్వులేమ్మా.
మాస్టారు, ఈ మధ్య నేను పద్యాలు చదవలేకపోతున్నాను సార్.
ఎందుకనమ్మా?
నిన్నేమో మొన్నేమో ఫస్ట్ షోకి వెళ్ళాను.
ఓకే,
ఈరో నిన్నేమో సెకండ్ షోకి వెళ్ళాను మాస్టారు. మరి ఈరోజు
ఈరోజు మిడ్నైట్ షోకి వెళ్ళమ్మా. ఎవడెత్తే పోతాడు, దరిద్రం పోయింది. నెక్స్ట్. ఏ నువ్వు చెప్పోయా.
You mean me? Yeah. Upkapram. Napalgran? Okay. Chorchorochal. Test area.
నువ్వేంటి Babu సగం ఇంగ్లీషు సగం తెలుగు చెప్తున్నావు, తేడాగా ఉన్నావు నువ్వు, కూర్చో.
That's all.
నెక్స్ట్. నామాలు ఉండాలి ఇక్కడ. ఎవరు నామాలు పెట్టుకున్న చూశాను ఇందాక నేను. ఎవరు ఇక్కడ నామాలు పెట్టుకున్నారు? ఎవరు ఇక్కడ? ఎవరు నా చూశానండి రాగానే. ఎవరు ఇక్కడ?
ఆ నామాలు లే, పైకి లే, నువ్వు చెప్పోయా.
ఉప్పు కప్పురంబు మామ, ఉప్పు కప్పురంబు మామ, నొక్క పోలిక నుండు మామ. అరటికాయలు అక్షంతలు తీసుకొచ్చి పెట్టండి. ఆ పళ్ళు నాకు ఇచ్చిన మీరు కాలు మొక్కండి మామ.
బాబు పెళ్ళిళ్ళ కుటుంబమా? రేపటి నుంచి మీ నాన్నమ్మ పెళ్ళిళ్ళు చేసుకో నాయన. నెక్స్ట్ పెద్ద పాప మీరు చెప్పండి అమ్మా.
అలాగే మాస్టారు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు. పురుష్ పురుష్ అమ్మా పురుష్ అమ్మా పురుష్ అమ్మ, నా సిగ్గేస్తున్నాను చెప్ప.
పురుష్ పురుష్ ఏందమ్మా ఇది? మీ నాన్నగారు చెప్పి పెళ్లి చేసుకోమ్మా త్వరగా, కూర్చో. నెక్స్ట్ బాబు నువ్వు లేయా, నువ్వు ఏదన్నా పద్య రూపంలో చెప్పు నాయన.
ప్రసాదం నువ్వు కూడా నుంచో.
నాయన ఇటు రండి, ముందుకు రండి నాయన.
ఉప్పు కపురం
అంటే
నొక్కపో
వహ్వా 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 వహ్వా
చూడుచూ దరుచులు
వహ్వా వహ్వా
విశ్వదాభిరామ నా పేరు రామ.
వహ్వా వహ్వా.
బాబు డ్రామాలు వేసే ఫ్యామిలీయా? అర్థమైంది ఆయన, కూర్చో. అటెండెన్స్ చెప్తాం రాదు, పద్యాలు చెప్తాం రాదు, కనీసం నంబర్స్ అన్నా చెప్తారా? అదే అంకెలు అంటారే, అవన్నీ అంటారే, అవన్నా చెప్తారా?
నేను చెప్తాను సార్.
ఆ వెరీ గుడ్ పాప, చెప్పమ్మా.
సార్ ముందేమో మూడు సార్, తర్వాత ఆరు సార్, తర్వాత తర్వాత తొమ్మిది సార్, తర్వాత ఏమో తర్వాత ఏమో పన్నెండు సార్.
ఏంటమ్మా?
మూడు ఆరు తొమ్మిది పన్నెండు సార్.
మూడు తొమ్మిది ఆరు పన్నెండు ఏంటమ్మా మధ్యలో అయ్యి?
మా గడియారంలో ఇవే ఉన్నాయి సార్.
అబ్బో, నీ గడియారం లెక్కలా? కూర్చోమ్మా.
మాస్టారు మాస్టారు, ఈ అబ్బాయి అమ్మాయిని ఓ గిల్లింగ్ గిల్లింగ్.
గిల్లింగ్ గిల్లింగ్ ఇదేంటి నాయన, ఇది స్కూల్ నాయనా. ఏంటమ్మా నాకు చెప్పొచ్చు కదా ఆయన గిల్తుంటే.
ఏమో సార్, నాకు తెలీదు, నేను ప్లేస్ చేంజ్ చేయండి నన్ను.
వెరీ గుడ్, ఇటు రామ్మా, ఇటు రా. నెక్స్ట్, అసలు మీతో నిజంగా మీ హెచ్ఎం గారు నాకు చెప్పిందంతా వాస్తవమే. ఆమె ఏం చెప్పారంటే, మీలాంటి పిల్లలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేరు అని చెప్పారు. నేనేదో మిమ్మల్ని చేంజ్ చేద్దామని వచ్చాను, మీరు నన్ను చేంజ్ చేయట్టుగా ఉండరు, చేసేస్తారు మీరు. నెక్స్ట్,
సార్ నేను అంకెలు చెబుతాను సార్. సార్ నేను అంకెలు చెబుతాను సార్.
వెరీ గుడ్ అమ్మా, చెప్పమ్మా చెప్పు.
మరే అంకిల్ అంటేను అంకిల్ ఏమో ముందేమో ఒకటండి, ఒకటే. ఆ ఒకటి తర్వాత అండి ఆ గుర్తుంది రెండు. మీరు ఆడే ఉండండి, రావద్దు రావద్దు రావద్దు, చెబుతానండి.
ఓకేనమ్మా, ఓకే.
ఆ రెండు తర్వాత ఏమో మరేమో ఆ గుర్తుంది. ఆ సార్ మూడు అనుకుంటున్నాను, మూడేనండి, మూడండి.
అయ్యి అయ్యి ఉండొచ్చమ్మా.
ఆ మూడు అమ్మయ్యా, నాకు అంకెలు అన్నీ వచ్చేసినాయి. తర్వాత అండి కాదులే, మీకు అసలేం రావు. మూడు తర్వాత అండి ఆరు కాదు ఏం కాదు, మూడు తర్వాత అండి ఎనిమిది అండి, ఎనిమిది.
ఓహో, మూడు తర్వాత ఎనిమిదా? కూర్చో, ఇసుకిచ్చేస్తున్నారు నాయన, నాయన ఇసుకిస్తారేంటో.
అవునండి సార్.
నెక్స్ట్, ఇక్కడ ఒక అమ్మాయిని చూశానండి. ఆ పాప మీరు లేండమ్మా. రెండు ప్లస్ రెండు ఎంతమ్మా?
నేను ఎందుకు కలపాలి సార్? నాకే పని పాట లేదా?
పని పాట ఎందుకులమ్మా, రెండు రెండు నాలుగు అని చెప్పొచ్చు కదా.
అదేదో మీరే కలుపుకోవచ్చు కదా సార్, నన్ను ఎందుకు అడిగారు?
ఓహో సరేనమ్మా, కూర్చో అమ్మా, కూర్చో నాయన, ప్రాణాలు తోడేస్తున్నారు అసలు. ఇక్కడ సుజాత అని ఒక అమ్మాయి ఉండాలి ఎక్కడ? ఏంటమ్మా ఇంత చెప్తున్నావు, ఏంటో ఏంటది?
మాస్ మాస్టర్ అండి, మాస్టర్ అండి, మరండి మరండి, ఈ అబ్బాయి అండి నన్ను హిందీలో తిడుతున్నాడు మాస్టర్ అండి.
ఏ అబ్బాయి స్టాండప్.
ఏంటి ఆటగా ఉందా? ఏం తింటావు అమ్మాయి? రా, నీకు అంత బాగా హిందీ వచ్చా నీకు?
కొంచెం వచ్చండి.
సరే రా, ఇక్కడికి రండి అంటానికి హిందీలో ఏమంటారు?
ఇదర్ ఆయే.
పర్లేదే, హిందీ బాగానే వచ్చింది నీకు. సరే, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే హిందీలో ఏమంటారు?
ఏంటండి ఇక్కడ నుంచి?
అక్కడికి హిందీలో వెళ్ళాలంటే
ఏం లేదండి, నేనే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తాను.
వెళ్ళి
ఇదర్ ఆయే
అంటే నీకు ఇది రాయే తప్ప ఇంకేదో రాదా నాయనా?
ఏమి రాదనే కదండి నేనే చెబుతుంది.
మరి ఇంతకీ అమ్మాయిని ఏం తిట్టావు హిందీలో నువ్వు?
ఇద్దరు ఆయే తిట్టా.
బాబోయ్, కూర్చో కూర్చో. నాయనా, మాకు అసలు మెంటలెక్కిపోతుంది మిమ్మల్ని చూస్తుంటే, మీ పర్ఫార్మెన్స్ చూస్తుంటే, మీ సమాధానాలు చూస్తుంటే. నా వల్ల కాదు. బ్రేక్, చిన్న బ్రేక్, టీ తాగి వస్తాను. హెచ్ఎం గారి దగ్గరికి వెళ్ళి మాట చెప్పొస్తాను. క్లాస్ లీడర్ ఎవరు ఇక్కడ? ఒకసారి క్లాస్ కంట్రోల్ చేస్తా ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
Okay sir. పిల్లలు, సార్ చెప్పింది అర్థమయ్యిందా? విజయలక్ష్మి అర్థమైందా?
అర్థమైంది.
అదిగో మాట్లాడే ఉండు, నీ పేరు రాసేస్తాను.
అనుష, అనుష, నేను మాట్లాడానా?
ఏంటి మాట్లాడుతున్నారు?
నేనేం మాట్లాడలే టీచర్.
అదిగో మాట్లాడావు, మళ్ళీ నీ పేరు రాసేస్తాను ఉండు. అనుష, సంధ్య, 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 ఏంటి లీడర్ పిలిచినా కానీ నువ్వు మాట్లాడవా? ఉండి నీ పేరు కూడా రాసేస్తాను.
ఏ సార్ వస్తున్నారు, మాట్లాడకండి మాట్లాడకండి.
అమ్మో సార్ వస్తున్నారు, సార్ వస్తున్నారు.
ఏమన్నా గొడవ చేశారా లీడర్?
సార్ సార్ మరి స్వాతి ఏమో సీను చూస్తుంది సార్.
అమ్మ ప్లేస్ మార్చారు కదా, మళ్ళీ ఏం చూస్తున్నారు మీరు? మీరు మారరు మారరు మారరు. ఓకే, ఇప్పుడు అసలు హెచ్ఎం గారు ఏం చెప్పారంటే, మీ గోల్స్ ఏంటి, మీ లక్ష్యాలు ఏంటి, మీరు ఏమనుకున్నారు ఫ్యూచర్లో అడగమని చెప్పారు. ప్రస్తుతానికి ఆ డైలాగ్ లెక్క చెప్పండి మీరు. బాబు మీరు ఏంటయ్యా, మీ గోల్ ఏంటి? మీ గోల్ ఏంటి?
మాషారు మాషారు నేను పోలీసు అవుదాం అనుకుంటున్నానండి.
పోలీస్. ఓకే, నెక్స్ట్ బాబు మీ గోల్ ఏంటయ్యా?
మాస్టర్ అండి మాస్టర్ అండి నేను దొంగనవుదాం అనుకున్నా అండి.
దొంగ? దొంగ ఎందుకు?
దొంగ ఉంటే కదండి పోలీసులు పని ఉండేది.
ఓహో, అందుకే బాగా చెప్తున్నావు అయ్యా. మీ గోల్ ఏంటమ్మా?
మాస్టర్ అండి, నేను పెద్ద ఇల్లు కట్టించి దాని నిండా బంగారం పెడతానండి.
ఎందుకమ్మా?
మరి ఆ దొంగలు దొంగతనం చేయాలంటే బంగారం కావాలి కదండి.
ఓహో, అలా అంటావా?
రండి.
కూర్చో.
మీ గోల్ ఏంటండి?
మాస్టర్ అండి, మాస్టర్ అండి, మాస్టర్ అండి, నేను నేను జడ్జిని అవుతానండి.
చెప్పండి అమ్మా. ఎందుకో?
జడ్జి అయ్యి ఈ దొంగలందరినీ శిక్షిస్తాను మాస్టర్ అండి.
ఓరి నాయను, మీ గోల్స్ చూస్తా ఉంటే నా గోల్ ఏంటో నేను మర్చిపోయాను. కూర్చో. ఓకే, ఇప్పుడు కొన్ని జనరల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ మీరు లేండమ్మా, నగరం నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఎంత టైం పట్టిద్ది?
సార్, నగరం నుండి విజయవాడ వెళ్ళాలంటే సుమారు రెండు గంటలు పడుతుందండి.
రెండు గంటలు పట్టిద్దా? ఎవరైనా చెప్తారా? చెప్పమ్మా.
పంతులు గారు, పంతులు గారు, అమ్మాయి చెప్పింది తప్పు పంతులు గారు.
రైట్ ఏంటి?
బైక్ మీద వెళ్తే టూ అవర్స్ పట్టేది మాస్టారు.
ఆహా,
అదే వెళ్తేనేమో వన్ అవర్లో వెళ్ళిపోతాం మాస్టారు.
ఓహో,
అంతే మాస్టారు.
అంతేనమ్మా, కూర్చో.
ఇప్పుడు దేని మీద వెళ్దాం మాస్టారు?
దేని మీద వెళ్దాం అంటావా? విమానంలో వెళ్దాం అమ్మా, కూర్చో.
ఈసా లేదు మాస్టారు.
సార్ నాకు ఇదంతా కాదు కానీ మనం విజయవాడ వెళ్ళాల్సినంత అవసరం ఏమొచ్చింది సార్? అంత పని ఏముంది?
Excellent answer. Vijayawada మీకు ఏం పని అండి ఇప్పుడు అసలు నాకు అర్థం కాదు. కూర్చోండి.
చాక్లెట్లు తెచ్చుకుందాం మాస్టారు.
చాక్లెట్లు ఎందుకులమ్మా, కూర్చో అమ్మా. గుడింతాలు వస్తాయో మరి రావో తెలియదు, అంకెలు రావు, నంబర్స్ రావు, ఏమీ రావు. లాస్ట్కి ఇంకొకసారి మళ్ళీ అడుగుతున్నాను, కా గుడింతం, గా గుడింతం, జా గుడింతం ఉంటాయి కదా, గుడింతాలు ఎవరు చెప్తారు బాగా మీ క్లాసులో? బాబు ఏంటయ్యా?
మాస్టర్ నేను చెప్తా మాస్టర్.
కా గుడింతం చెప్పు నాయన.
చెప్తా మాస్టర్. కా కాకు సాగదీస్తే కా, కాకు ఎక్కువ తెక్కి, కానీ ఎక్కడ తెక్కి, కానీ ఎక్కడ దిక్కొడితే కై, కాను అమ్మ పెడితే కో, కాను అమ్మ పెట్టి సాగదీస్తే కూ, కాకు లంకాయ కా కితకితలు పెడితే క్రూ, కాకు లంకాయ పెట్టి కం, కాకు రెండు లంకాయలు కొట్టు కహా.
ఈ ఎగ్గొడతాలు దిగ్గొడతాలు ఏంట్రా బాబు? బాబు మీరు చెప్పండి అయ్యా. ఈ క్లాసులో ఈ అబ్బాయి కొద్దిగా డిసిప్లిన్ లా కనపడుతున్నాడు, చెప్పు.
కాగుడింతమే కదండి?
ఎస్,
కాగుడింతం,
ఎస్.
కాగుడింతం.
కాకూడదు బాబు చెప్పు,
రెడీ? కాగుడింతం.
చెప్పు నాయనా.
కా కు కే కై.
బాబోయ్ నాయనా, నీ గుడింత వద్దు, కూర్చో తండ్రి.
సార్, వీళ్ళ పరిస్థితి అర్థమైందా సార్?
మేడం నమస్తే మేడం, ఒక్క నిమిషం మేము ఆగి పిలుస్తాను, మీరు కొద్దిగా కూర్చోండి మేడం, ప్లీజ్ మేడం.
సార్
ఒక కనీసం ఒక పాట, చేత వెన్న ముద్ద అనే పాట చాలా పాపులర్. ఈ పాట ఎవరన్నా చెప్తారా? చేత వెన్న ముద్ద. పాప నువ్వు చెప్పమ్మా. నువ్వు ఆగు, ఈ అబ్బాయి మంచివాళ్ళు ఉన్నాడుగా, నువ్వు చెప్పు నాయన.
నేను చెప్తాను సార్.
వెరీ గుడ్, చెప్పమ్మా.
సార్, చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొల్తాడు. సార్ సార్ మొల్తాడు బంగారపుదేనా సార్?
మొత్తాడు బంగారుదేనా? ఎందుకు బాబు తాకట్లు పెట్టుకుంటావా?
బంగారపుదైతే తెచ్చుకున్నాను సార్.
ఆ
బాబోయ్ కూర్చో అమ్మ, నువ్వు పాట రూపంలో చెప్పు తల్లి.
చెప్తాను సార్. నాతో పాటు ఎవరన్నా లేవండి, రండి, ఒక్కదాన్నే కాదు.
ఆ బాబు నువ్వులే, ఆ అమ్మాయి ఏదో డ్యాన్స్ చేయాలంటున్నారు.
నేను డాన్స్ చేయమంటారా అమ్మా? రైట్.
Ready start. చేత వెన్న ముద్ద చెంగల్పు బంగారు తాడు
దండ బంగారు కూర్చోండి.
మీ వల్ల నేను కూడా మారిపోయా
ఇంకంతే మాస్టారు, ఇంకంతే మాస్టారు.
నాయను. మీకు పాఠాలు చెప్తాం కంటే కూడా ఇక్కడి నుంచి పారిపోవటం బెటర్ నాకు అర్థమైంది. హెచ్ఎం గారు ప్లీజ్ రండి మేడం, నా వల్ల కాదు మేడం, నేను ఈ రోజుతో రిజైన్ చేస్తున్నాను, సారీ, మీరు ఏమనుకోవద్దు మేడం, ప్లీజ్ మేడం.
సార్ ఏంటి మరి వీళ్ళ పరిస్థితి? ఎట్లా వీళ్ళని డిసిప్లిన్ మార్చాలి
వీళ్ళ పరిస్థితి నాకేం తెలియదు మేడం, దయచేసి నన్ను వదిలేసేయండి మేడం. చూడండి మేడం, అసలు మీరన్నా భయం లేదు, నేనన్నా భయం లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు అసలు. ఓ పని చేయండి మేడం, చిన్న రెమెడీ చెప్తాను.
అసలు?
కేరళలో జంబలకిడి పంబ అనే ఒక ఆయుర్వేదం మందు ఉంది, అది వీళ్ళకి కానీ తాగిచ్చారంటే అందరూ బాగా సెట్ అయిపోతారు మేడం.
ఆ, సార్ అంతేనంటారా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
జంబలకిడి పంబ.
నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సరే సరే, చివరి ప్రయత్నంగా అది చేద్దాము.
D J D J
Exclusive D J Sai.
ఇహ అప్పటికే మారిపోతే మీ కర్మ, చేసేదేం లేదు.
D J D J.
Exclusive D J Sai Ganesh.